హలో అండి అందరికీ, మంచి ఈవినింగ్ టేస్టీ స్నాక్ ఐటమ్ అయితే చేసి చూపించబోతున్నాను. చాలా హెల్దీ హెల్దీ కాన్సెప్ట్తో ప్రిపేర్ చేసినాను అనమాట. మంచూరియా లెవెల్లో టేస్ట్ ఎక్స్పెక్ట్ చేయొద్దు, కానీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇది ఒక డిఫరెంట్ టేస్ట్, తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ముందుగా ఒక హాఫ్ దాకా సొరకాయ తీసుకొని దాన్ని సన్నగా తురుముకోవాలి. తురిమిన సొరకాయని ఒక బౌల్లోకి తీసుకొని దానిలోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి కానీ శనగపిండి కానీ యాడ్ చేసుకోవచ్చు. శనగపిండి యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేనైతే గోధుమ పిండి యాడ్ చేస్తున్నా. తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారము, సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా ఫామ్ అవుతుందన్నమాట. కాస్త గట్టిగా ఉన్నట్టయితే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ ఏమి యాడ్ చేయలేదు. సో కొద్ది కొద్దిగా ఈ బ్యాటర్ని తీసుకొని ఇలాగా ఓవెల్ షేప్లో చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. డీప్ ఫ్రై చేసిన తర్వాత లోపలంతా కూడా కుక్ అవ్వకుండా పచ్చి పచ్చిగానే ఉంటుంది. ఫ్లేమ్ ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్లేమ్ ఉంచుకోవాలి. లేదంటే ఓపిక ఉంది, టైం ఉంది అనుకుంటే లో ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని కాల్చుకోవాలి. ఎందుకంటే పైన తొందరగా వేగిపోతాయి, బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తే కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. సో నిదానంగా ఫ్రై చేసుకుని వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ త్రీ త్రీ పీసెస్ కానీ టూ టూ పీసెస్గా కానీ కట్ చేసుకోవాలి, మన కట్ మిర్చి టైప్లో అన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్న పీసెస్ని మళ్ళీ ఆయిల్లో లో ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని టేస్టీ టేస్టీగా నిమ్మకాయని పిండుకొని తిన్నట్టయితే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతే అండి ఈ వీడియో. Bye bye.